శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, ఏడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, పాడ్యమి, సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, మృగశిర నక్షత్రం రాత్రి ఏడు గంటల నలభై రెండు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఆరు నిమిషాల నుండి ఐదు గంటల నలభై రెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిదిన్నర గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఇంట్లో ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. swathiherbals శ్రీశైలం వారి ఆరావళి కుంకుమ లక్ష్మీదేవి పూజకు చాలా ప్రత్యేకమైనది. నిత్య పూజల్లో ఉపయోగించదగినది. మేషరాశి. భూ సంబంధిత విషయాలు, వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. విదేశీ ద్రవ్యము చేతికి అందుతుంది. వృషభ రాశి. శీతల పానీయాలు, ఆహార పదార్థాలు కొనుగోలు అమ్మకాలు వ్యాపారస్తులకు, డిస్ట్రిబ్యూషన్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది. కొంతమందితో ప్రయోజనాలను ఆశించి వారికి మీరు ఉపకారం చేస్తారు. మిథున రాశి. సఖ్యత లేని వ్యక్తులతో జీవితం గడపడం అనవసరం అని భావిస్తారు. శంకుస్థాపన ముహూర్తాలు, గృహప్రవేశపు ముహూర్తాలు కలిసొస్తాయి. కొన్ని కార్యక్రమాల నిమిత్తం కొత్త రుణాలను చేస్తారు. కర్కాటక రాశి. రాజకీయాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంది. ప్రజా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ప్రతి ఒక్క పనిని కష్టపడి సాధించాలన్న ఆలోచనలు, స్పృహ కలిగి ఉంటారు.
సింహరాశి, ఇతరుల మీద ఆధారపడకూడదు అన్న విధంగా మీ యొక్క ధైర్యం, నిర్ణయాలు ఉంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలను తీసుకుంటారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మేరకు కొన్ని కార్యక్రమాలను పునర్ప్రారంభిస్తారు. కన్యారాశి, సరదాగా స్నేహితులతో, పిల్లలతో గడుపుతారు. ఎన్నో ఆలోచనలు, భయాలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ పక్కన పెట్టి కుటుంబం, స్నేహితులకు కొద్దిపాటి సమయాన్ని కేటాయిస్తారు. తులారాశి, ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంత్ర ఉపదేశం పొందాలన్న ఆలోచనలు ముడిపడతాయి. దేవీ దేవతల యొక్క పూజలు నిత్యము చేసుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. వృశ్చిక రాశి, మీకోసం, మీ కుటుంబం కోసం కొన్ని కార్యక్రమాలను చేపట్టి విజయం సాధిస్తారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు పాటిస్తారు. వైద్య విద్య పట్ల శ్రద్ధ చూపుతారు. ధనస్సు రాశి, సంగీతం, సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. అందరితోనూ కలివిడిగా ఉండగలుగుతారు. వాళ్ళ ద్వారా మీకు కావలసిన పనులు చేయించుకుంటారు. మకర రాశి, జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మేరకు నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ప్రయోజనాలను ఆశించి స్నేహితుల ద్వారా రాయబారాలను నడుపుతారు. సేవక బృందంతో సతమతమవుతారు. కుంభరాశి, పిల్లల పట్ల శ్రద్ధ కనబరుస్తారు. వాళ్ళ భవిష్యత్తు గురించి దీర్ఘాలోచనలు చేస్తారు. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మేరకు కొన్ని నిర్ణయాలను తీసుకోగలుగుతారు. వినోదభరితమైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు. మీనరాశి, స్వల్పమైన అనారోగ్య సమస్యలు కలుగుతాయి. శ్వాసకోశ అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంది. ఏ నిర్ణయమైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ సభ్యులతో చర్చించి ఆ తదుపరి మాత్రమే చేయగలరు.